రేట్లు వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం.
పూర్తి చేయాలి. వర్ధిల్లాలి.
అమలు చేయాలి సూపర్ 6 పథకాలు.
అమలు చేయాలి.
అమలు చేయాలి సూపర్ 6 పథకాలు.
అమలు చేయాలి.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. వర్ధిల్లాలి.
చేయాలని ఈ యొక్క సమ్మె చేయబడింది. కనుక పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. దాన్ని మీరు ప్రభుత్వము, కేంద్రం ఒకసారి దృష్టిలో పెట్టుకొని పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని మా యొక్క డిమాండ్ చేస్తున్నాము. అయితే గతంలో చూసుకుంటే 2500 వడ్లు 78 కిలోల బస్తాలు 2500 జరిగింది. మరి గతంలో చూసుకుంటే మిర్చి కింటా వచ్చేసి 15,000, 18,000 నుంచి 2200 వరకు జరిగింది. మరి ఇప్పుడు చూసుకుంటే గతంలో కన్నా ఇప్పుడు చూసుకుంటే వడ్లు మిర్చి 15,000 జరుగుతుంది. మరి ఇప్పుడు వడ్లు చూసుకుంటే 14 నుంచి 15 జరుగుతుంది. కేవలం రైతు పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళడం లేదని చెప్పేసి రైతు ఆవేదన ఏర్పాటు చేస్తుంది. మరి ఈరోజు ఇలాగే కొనసాగితే, ఇదే రేట్లు కానీ కొనసాగితే రైతుల ఆత్మహత్యలు మనం లెక్కేసుకుంటూ పోవాల్సింది వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము, కేంద్రము వెంటనే రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలని నా యొక్క అభిమానం తెలియజేస్తూ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు బి ఆనంద్.